హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ప్రపంచంగా ప్రసిద్ధి చెందిన పవిత్ర క్షేత్రమైన తిరుమలలో విరాజిల్లే శ్రీ వెంకటేశ్వర స్వామి అనేక పవిత్ర నామాలతో ప్రసిద్ధి చెందారు. ప్రతి పేరులోనూ భగవంతుడి మహిమ దాగి ఉంటుంది. ఈ వీడియోలో మనం ఆయనకు ఉన్న అద్భుతమైన పేర్లలో కొన్నింటి గురించి తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. శ్రీ వెంకటేశ్వరుడు తిరుమల శ్రీవారి ఆలయంలో విరాజిల్లే ప్రధాన దేవుడు. శ్రీనివాసుడు లక్ష్మీదేవిని నివాసముగా ఉన్నవాడు అని అర్థం. బాలాజీ ఉత్తర భారతంలో భక్తులు వెంకటేశ్వర స్వామిని ముద్దుగా పిలుచుకునే పేరు. వెంకటరమణుడు వెంకటగిరిపై నివసిస్తూ రమణితో కలిసి ఉన్నవాడు అని అర్థం. గోవిందుడు గోపాలుడైన శ్రీకృష్ణుడి రూపంలో ఈ పేరుతో వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తారు. ఏడుకొండలవాడు తిరుమల ఏడుకొండలపై నివసించే స్వామివారికి ఇది భక్తిపూర్వకమైన పేరు. శ్రీవారు భక్తులు ప్రేమగా పిలిచే గౌరవపూర్వకమైన పేరు. వెంకటపతి వెంకటాద్రి పర్వతానికి అధిపతి అని అర్థం. నారాయణుడు విశ్వాన్ని సంరక్షించే పరమాత్మ రూపం అని అర్థం. పెరుమాళ్ తమిళ భక్తులు ప్రేమతో పిలుచుకునే పేరు.